పేరు షేక్ అల్లా బక్సూ తిరుపతి జిల్లా సూనూరుపేట నియోజకవర్గం ఓజిలి మండలం ఆర్మేన్పాడు గ్రామ నివాసిని నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తను మా కుటుంబాన్ని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు గౌరవ లోకేష్ బాబు గారు జూలై ఒకటో తారీఖున మా కుటుంబ సభ్యులను ఉండవల్లి నివాసానికి ఆహ్వానించి మా బాగోగులను మా సుఖాలను తెలియ తెలుసుకున్నారు ఆ సందర్భమున మా కుమార్తెలను ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఉచిత విద్యను అందిస్తానని మాట ఇచ్చారు ఆ మాట ప్రకారం ఈరోజు మాకు చల్లపల్లి ఎన్టీఆర్ ట్రస్ట్ స్కూల్లో పిల్లలకి ప్రవేశాన్ని కల్పించి ఉచిత విద్యను అందించి తన మాటను నిలుపుకున్నారు వారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు మా కుటుంబం అంతా జీవితాంతం నారా వారి కుటుంబానికి రుణపడి ఉంటుంది అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి గారికి భువనేశ్వర నమస్కారం అండి నా పేరు షేఖ ఆరిఫ ఈరోజు మేము ఎన్టీఆర్ ట్రస్ట్కి కి కలుసుకున్నామండి సార్ చెప్పినట్టే మాట నిలబెట్టుకున్నారండి జూలై ఫస్ట్ మాకు ఒంగవల్కి పిలిపించి మా సమస్యలన్నీ అడిగి తెలుసుకున్నారండి మా భర్త చెప్పినట్టే నా పిల్లల కోసం విద్య కోసం అడిగారండి అలాగే సార్ అడిగినట్టే మాటను కాదనకుండా ఈ రోజు మా పాపకి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా సీట్ ఇప్పించారండి నాకు చాలా సంతోషంగా ఉంది అలాగే లోకేష్ బాబు గారికి చంద్రబాబు నాయుడు గారికి భువనేశ్వరి మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి మా ఇంటిలో పాది ఎప్పుడు రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాను చాలా సంతోషంగా ఉందండి థ్యాంక్ యూ సార్